విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్.విశాఖ దువ్వాడ బ్రాంచ్లో విద్యార్థులకు Infosys కంపెనీలో రెండు వందల ముప్పై ఐదు మందికి job వచ్చింది.
The first thing you have to do. Second thing, I mean, help your
ఇప్పుడు దేశంలోనే సాఫ్ట్వేర్ కంపెనీలు చాలా తక్కువ వస్తున్నాయి. అయినా సరే విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్లో చదివే విద్యార్థులకి జాబ్ ఇవ్వడమే మా తల్లిదండ్రులకు join చేసేటప్పుడే హామీ ఇచ్చాం.
it it has no meaning. Institution గురించి మీరు అంటే
అందుకే ఈరోజు ఇన్ఫోసిస్ కంపెనీలో జాబు మా విద్యార్థులకి మిగతా ఇన్స్టిట్యూట్లతో పోలిస్తే విజ్ఞాన్ ఇన్స్టిట్యూట్ చాలా గొప్పదని కొనియాడారు చైర్మన్ రత్తయ్య గారు.
విద్యార్థులకు, విజ్ఞాన్ విద్యార్థులకు, ఫ్యాకల్టీ మెంబర్స్కి, ప్రిన్సిపల్స్కి, డీన్స్కి, అట్లానే మమ్మల్ని నమ్మి ఈ విద్యార్థులను ఇక్కడ చేర్చిన తల్లిదండ్రులందరికీ, అందుకంటే మించి ఈ తెలుగు ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు. దీపావళి చాలా ప్రశస్తమైన పండుగ అని అందరికీ తెలిసిందే. ఇది ధర్మం అధర్మం మీద గెలిచిన రోజు, నాలెడ్జ్ ఇగ్నోరెన్స్ మీద గెలిచిన రోజు, అట్లానే డార్క్నెస్ చీకటి నుంచి బయటకు లైట్స్తో బయటకు వచ్చిన దీపావళి పండుగ అంటే కాంతితో ఉండే పండుగ. ఈ ఈ పండుగ రోజు అందరికీ మంచి జరగాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలని మహాలక్ష్మిని కూడా పూజ చేస్తారు. మహాలక్ష్మి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఈరోజు చాలా సంతోషమైన రోజు. ఇక్కడ విజ్ఞాన్ విఐటి విశాఖపట్నం దువ్వాడలో ఉన్న విఐటిలో రెండు వందల ఇరవై ఎనిమిది మంది ఇన్ఫోసిస్లో కంపెనీలో ఒకే కంపెనీలో సెలెక్ట్ అయ్యారు. ఇంతకుముందు చాలా కంపెనీలో సెలెక్ట్ అయ్యారు. ఇంత బిగ్గెస్ట్ నెంబరు ఈ ఈ ఈ పరిస్థితుల్లో సెలెక్ట్ అవ్వటం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే IT పరిశ్రమ అంతా కొంచెం అమెరికా ఆంక్షల వలన సంక్షోభంలో ఉంది కాబట్టి వాళ్ళు చాలా తగ్గిస్తారేమో అనుకున్నాము రిక్రూట్మెంట్స్. కానీ అదృష్టవశాత్తు పోయిన గత సంవత్సరం కంటే రెట్టింపు సంఖ్యలో మా విద్యార్థులకి ఉద్యోగాలు వచ్చినాయి. చాలా సంతోషం. అది వాళ్ళ కృషి, అట్లానే అధ్యాపకులు నిరంతరం చేసిన కృషి, అంకిత భావంతో ఈ అసాధారణమైన విజయం సాధ్యమైందని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అట్లానే వీళ్ళు జీవితంలో కూడా ఇంకా బాగా రాణించాలి. అట్లానే మిగతా విద్యార్థులు కూడా బాగా కష్టపడి మంచి ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలో ఉద్యోగాలు సాధించాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. ఇప్పుడు ఇంజనీరింగ్ విద్యార్థులు మా కాలేజీ కాకుండా అన్ని కాలేజీల విద్యార్థులు కూడా ఈ ప్లేస్మెంట్ డ్రైవ్స్లో ఉండుంటారు, ఉద్యోగాలను ఆశిస్తూ ఉండుంటారు. వాళ్ళందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ వాళ్ళందరికీ కూడా మంచి ఉద్యోగాలు అవ్వాలని.
నమస్కారం. నా పేరు నేహ. నేను విజ్ఞాన్ కాలేజ్లో కంప్యూటర్ సైన్స్ డిపార్ట్మెంట్లో చదువుతున్నా, ఫైనల్ ఇయర్.
నేను ఫస్ట్ డే కాలేజ్కి వచ్చినప్పుడు మాకు ఇనాగ్రల్ అయ్యింది. ఆ రోజు మాకు లావు రత్తయ్య సార్ మా అందరికీ చెప్పారు, మీరు ఈ కాలేజ్లో జాయిన్ అయ్యారంటే మేము మీకు ప్రామిస్ చేస్తున్నాం, మీకు ఓవరాల్ డెవలప్మెంట్ ఉంటుంది, మీ చేతిలో ఒక్క ఆఫర్ లెటర్ అయినా ఉంటుంది అని అన్నారు. అండ్ ఆ రోజు చెప్పింది ఈ రోజు ఫుల్ఫిల్ అవ్వడం నాకు చాలా హ్యాపీగా ఉంది, ప్రౌడ్గా ఉంది. అలానే మా పేరెంట్స్ నన్ను ఇన్ని కాలేజెస్ ఉన్న విజ్ఞాన్లో జాయిన్ అవ్వమని ఇన్సిస్ట్ చేయడం నాకు చాలా గర్వంగా ఉంది. ఈ కాలేజ్లో ఓన్లీ అకాడమిక్సే కాదు, నేను స్పోర్ట్స్ నేర్చుకున్నా, ఇంత బాగా మాట్లాడుతున్నానంటే దానికి కారణం కూడా విజ్ఞానే. ఎలా ఎలాంటి సిచ్యువేషన్లో అయినా, ఇప్పుడున్న మా రిసెషన్లో కూడా మాకు ఇంత కాన్ఫిడెన్స్ ఇచ్చింది విజ్ఞానే. మా టీఎన్పి అయినా, మా హెచ్ఓడీస్ అయినా, మా ఫ్యాకల్టీ అయినా, రాత్రి లెవెన్ లెవెన్ థర్టీకి మాకు ఎటువంటి డౌట్స్ వచ్చినా సరే ఎప్పుడూ యాక్టివ్గా ఉండి మా కోసం మా ఓవరాల్ డెవలప్మెంట్ చూసుకున్నారు. ఇక్కడితో మేము ఆగం, ఇంకా మా సక్సెస్ ఇంకా ఇంకా ఎత్తుగా ఉంది, మాకు అది కనిపిస్తుంది. దానికి కారణం విజ్ఞాన్. సో లాస్ట్గా నేను అదే చెప్పాలనుకుంటున్నా, మా పేరెంట్స్ మేము ఇంత హ్యాపీగా ఉన్నామంటే thank you to Vignan, thank you Vignan, happy Diwali in advance.
నా పేరు జయదీప్. నేను విజ్ఞాన్ ఇంజనీరింగ్ కాలేజ్లో సిఎస్సి డిపార్ట్మెంట్లో చదువుకున్నాను. నేను ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నాను. నాకు ఇన్ఫోసిస్లో త్రీ పాయింట్ సిక్స్ ఎల్పిఏతో జాబ్ వచ్చింది. దీనికి కారణం విజ్ఞాన్ మాత్రమే. ఫస్ట్ ఇయర్ నుంచి మాకు మా హెచ్ఓడి సార్ కానీ, డీన్స్ కానీ, ఫ్యాకల్టీ కానీ కంటిన్యూస్ మోటివేషన్తో పాటు గైడెన్స్తో మాకు కోడింగ్ కానీ, డెవలప్మెంట్ కానీ అన్నీ దగ్గరుండి మమ్మల్ని వచ్చేలా హ్యాండ్స్ ఆన్ వర్క్షాప్స్ పెట్టి, సెమినార్స్ పెట్టి, మా సీనియర్స్తో మాకు మెంటర్షిప్ ఇచ్చి, మమ్మల్ని గైడ్ చేస్తూ, ఎవ్రీడే ఏదో ఒక సెషన్ కండక్ట్ చేస్తూ, అకాడమిక్సే కాకుండా లీడర్షిప్ రోల్స్గా కానీ, క్యాంపస్ ఎన్వైర్న్మెంట్ ఫ్రీ ఫ్రెండ్లీగా ఉండడం కానీ, ఏదైనా సరే కాలేజ్ కంటిన్యూస్గా సపోర్ట్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఉద్యోగాలు తెచ్చుకునేలాగా, ఇంత టఫ్ సిచ్యువేషన్లో కూడా ఉద్యోగాలు తెచ్చుకునేలాగా మమ్మల్ని మోటివేట్ చేసి, మా అందరికీ క్యాంపస్ ప్లేస్మెంట్లోనే మా two thousand two hundred twenty eight మెంబర్స్కి క్యాంపస్ ప్లేస్మెంట్లో ఇన్ఫోసిస్లో త్రీ పాయింట్ సిక్స్ ఎల్పిఏతో జాబ్ వచ్చే కారణం మాత్రం కంప్లీట్గా విజ్ఞాన్ కాలేజ్ మాత్రమే. దీనికి నేను ఫ్యాకల్టీకి, హెచ్ఓడీస్కి, డీన్స్కి, చైర్మన్ రత్తయ్య సార్కి అందరికీ నేను కృతజ్ఞతలు చెప్తున్నాను. ధన్యవాదాలు.